మీకు ఇంత ముందు వీడియోలో అయితే చెప్పున్నాను, పని మనిషి రూమ్ లో అయితే స్మెల్ ఎక్కువ వచ్చా అని చెప్పి మరి కంప్లైంట్ ఇచ్చింది మా మేడం అని చెప్పి అయితే చూసుకొని వెళ్ళిపోయినాడు. అందుకే ఈ రోజు వచ్చి మొత్తం అయితే రెడీ చేస్తున్నాడు. ఇప్పుడైతే ఫ్యాన్ బిగియడానికి ఈ బాత్రూమ్ నుంచి బయటికి గాలి పోయేదానికి అయితే ఎక్కడే కానీ దారే లేదు. అందుకని చెప్పి చిన్న బొక్క ఇచ్చి అయితే ఫ్యాన్ అయితే బిగించాడు. అంతా చేపించిన దానికి ఎంత డబ్బులు అనేది లాస్ట్ లో చెప్తా మీకు. ఈ ఏసీ చూడండి, ఎప్పుడో పాతకాలం ఏసీ అది. కొంతమంది కోయటోళ్ళు అయితే కద్దాములకు కానీ డ్రైవర్లకు కానీ అలాంటి ఏసీ అయితే బిగిస్తా ఉంటారు. మొత్తానికి అయితే ఫ్యాన్ అయితే బిగించాడు. ఇప్పుడైతే గాలి అంతా బయటికి వెళ్ళిపోతున్నది, స్మెల్ రాకుండా. సూపర్ గా అంటే సూపర్ గా వేసాడు పని అయితే. ఓన్లీ కరెంట్ పని చేసేదానికి టైం వచ్చి 2 గంటలు టైం తీసుకున్నాడు. ఆ రూమ్ బయట అయితే పడికట్లు అయితే పగిలిపోయినాయి. అందుకని చెప్పి వాటికైతే సిమెంట్ వేసేదానికి చేస్తున్నారు. అంతా తోసుకొని నీట్ గా అయితే అద్దుతున్నాడు దానికి సిమెంట్. ఆ పని అయితే నన్ను చేయమని చెప్పింది మా మేడం అయితే. నేనైతే చేయను మేడం, నా చేత కాదని చెప్పాను. ఆ పని అంతా అయిపోయిన తర్వాత ఎలా ఉందో లుక్ చూడండి ఒకసారి. కరెంట్ పని పడికట్లు మాత్రమే డబ్బులు మాట్లాడుకొని పని ఒప్పించుకునింది. కాకపోతే మా మేడం ఎక్స్ట్రా పనులు కూడా చేపించుకుంటుంది. పని అంతా చేపించుకోవడానికి మా మేడం అయితే 20 దినాలు ఇచ్చింది. ఈ పని గిట్టుకుంటుందా, 20 దినాలు గిట్టుకోదా ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి.